భారతీయ స్టాక్ మార్కెట్లలో ఎన్నికల కరెక్షన్ మొదలైందా? బుధవారం నాటి మార్కెట్ పతనం చూసిన తర్వాత అందరిలో వ్యక్తమవుతున్న సందేహం ఇది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ఇంకా కేవలం రోజులే మిగిలి ఉంది. ఈ తరుణంలో బుధవారం నాడు స్టాక్ మార్కెట్లో భారీ పతనం చోటు చేసుకోవడంతో ఎన్నికల కరెక్షన్ మొదలైందనే చర్చ సాగుతుంది. అంతేకాదు, రాబోయే 2 నెలల కాలంలో మార్కెట్లో తీవ్ర ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉందని కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. బుధవారం నాటి స్టాక్ మార్కెట్ పతనంతో ఒక్క రోజులోనే ఇన్వెస్టర్లు ఏకంగా 14 లక్షల కోట్ల రూపాయల మేర సంపదను నష్టపోయారు. గత 2 ఏళ్ల కాలంలో ఇంత భారీ ఎత్తున అమ్మకాలు సాగటం ఇదే మొదటిసారి. బీఎస్ఈ సెన్సెక్స్తో పాటు ఎన్ఎస్ఈ నిఫ్టీ కూడా భారీగానే పతనమైంది. సెన్సెక్స్ పతనంలో Reliance industries కీలక పాత్ర పోషించింది. రిలయన్స్ షేరు బుధవారం నాడు 85 రూపాయలు నష్టపోయి 2,864 రూపాయల వద్ద ముగిసింది. వచ్చే ఎన్నికల్లో తిరిగి కేంద్రంలో మోడీ సర్కారే కొలువు తీరుతుందనే అంచనాలు ఉన్నా కూడా ఇన్వెస్టర్లు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. దీంతో పాటు స్టాక్ మార్కెట్లో స్మాల్, మిడ్ క్యాప్ షేర్లు అడ్డగోలుగా పెరిగిపోయాయని, ఈ గాలిబూడగా ఎప్పుడైనా పేలిపోవచ్చంటూ సెబీ చైర్పర్సన్ మాధబీ పూరి బుచ్ చేసిన వ్యాఖ్యలు కూడా మార్కెట్ పతనానికి ఒక కారణంగా చెబుతున్నారు. ఎన్నికలు పూర్తయి ఫలితాలపై ఒక స్పష్టత వచ్చిన తర్వాతే మార్కెట్ దశ దిశ ఖరారయ్యే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అప్పటి వరకు ఇంత తీవ్ర స్థాయిలో కాకపోయినా ఒడిదుడుకులు అనివార్యంగా కనిపిస్తున్నాయి. దీంతో పాటు గత కొంతకాలంగా స్టాక్ మార్కెట్ వరుసగా పెరుగుతూ వచ్చినందున కొంతమంది ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడంతో కూడా మార్కెట్ పతనం అవుతుందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈ ఎన్నికల కాలంలో ఇన్వెస్టర్లు ఆచితూచి అడుగులు వేయాల్సి ఉందని, లేకపోతే భారీ నష్టాలను చవిచూడక తప్పదనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి. Please subscribe TGTV.